పుల్లరి పోరాట యోధుడు కన్నెగంటి హనుమంతు నూట మూడవ వర్ధంతి సందర్భంగా దుర్గి మండల కేంద్రంలోని కన్నెగంటి హనుమంతు విగ్రహానికి macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆనాడు బ్రిటిష్ పాలకులు విధించిన పుల్లరి పన్నును వ్యతిరేకించి వారి తూటాలకు ఎదురొడ్డి ప్రాణాలను అర్పించిన స్వాతంత్ర సమరయోధుడు కన్నెగంటి హనుమంతు అని ఆయన సేవలను కొనియాడారు. ఆయన చూపించిన తెగువ, పోరాట పటిమ నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ ప్రోగ్రాంను నిర్వహించిన వారిలో కొప్పుల జానయ్య, కటకం శివవీరనారాయణ, నారాయణపురం శ్రీనివాసరావు, ఆకుల లక్ష్మణ్, ఉదయభాస్కర్ ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఎన్డీఏ కూటమి నాయకులు ఏచూరి సాయి శంకర్, పులిహరి, రుద్రాల రవి, బూస రామాంజనేయులు, కోరె నాగరాజు, జక్కా సీతారామయ్య, శెట్టిపల్లి నరసింహారావు, వెలిదండి శ్రీనివాసరావు, భీమా అమరయ్య, ఉన్నం పెద్దబ్బాయి, వెలిదండి గోపాల్, యాగటిల బుచ్చిబాబు, పసుమర్తి బుజ్జి, లింగ బ్రహ్మయ్య, దొండపాటి చెన్నయ్య, కర్ణ అమరా సైతారావు, మేకల రామారావు, సూర్య వెంకటేశ్వర్లు, జక్క రమేష్, కన్నెగంటి వారసులు కృష్ణ, మల్లికార్జునరావు, వివిధ పార్టీల కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారతీయుల మీద జరుగుతున్న దౌర్జన్యాల్ని, దురహంకాల్ని అడ్డుకోవటమే కాకుండా దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పిస్తే ఈరోజు ఆ మహనీయుల త్యాగాల ఫలితం మనం అందరం కూడా అనుభవిస్తున్న ఈ ప్రజాస్వామ్యం, మరి ఈ అభివృద్ధి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. శతాబ్ద పైగా పైగా సాయుధ పోరాటం దగ్గర నుంచి అలాగే సత్యాగ్రహ పోరాటాలు, నేతాజీ లాంటి వ్యక్తులు, భగత్ సింగ్ లాంటి వ్యక్తులు, మరి కన్నెగంటి హనుమంతు లాంటి వారు అందరి పోరాటం ఈరోజు మన ఈ స్వాతంత్ర ఫలితం. స్వాతంత్ర పోరాటంలో మన palnadu సైతం అని చెప్పేసి మరి గుర్తు చేసిన వ్యక్తి స్వర్గీయ కన్నెగంటి హనుమంతు గారు. పుల్లరి ఉద్యమ నేతగా బ్రిటిష్ వారిని ఎదిరించి ఆ రోజు మరి సాయుధ పోరాటానికి సిద్ధపడి వారి విగ్రహం వారి సమాధి దగ్గర ఏర్పాటు చేయాల్సి అనుకున్నప్పటికీ ఎవరైతే ఆ విగ్రహ దాత ఉన్నారో వారికి అభినందనలు తెలియజేస్తూ, వారు రాలేకపోయినందువలన ఆరు తర్వాత దగ్గరలోనే వారు వారు వస్తున్నందువలన అందుకోసం ఈరోజు ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. మార్చి ఆరు తర్వాత మరొక రోజు ఘనంగా ఆ మహనీయుని విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకొని మంచి సభని మనందరం కూడా జరుపుకోవాలి.